Hi friends, welcome back to R K Creations. మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ కాయిన్ వచ్చేసి five rupees coin. Back side చూసినట్లయితే ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క చిత్రం అయితే మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ కాయిన్ అయితే జవహర్లాల్ నెహ్రూ గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా గవర్నమెంట్ వాళ్ళు అయితే ఈ కాయిన్ ని రిలీజ్ చేశారన్నమాట. సో ఈ కాయిన్ యొక్క ప్రైస్ ఏంటి, స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎక్కడ అమ్మాలి ఏంటి అనే ఒక డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో అంతకంటే ముందుగా మనమైతే జవహర్లాల్ నెహ్రూ గురించి అయితే కొంచెం ఇంట్రడక్షన్ అయితే తెలుసుకుందాం. జవహర్లాల్ నెహ్రూ గారు అయితే భారతదేశ తొలి ప్రధాని అన్నమాట. అదేవిధంగా స్వతంత్ర పోరాట నాయకుడు కూడా. ఈయనైతే పండిట్జీగా ప్రాచుర్యం పొందారు. అదేవిధంగా ఆయన రచయిత, పండితుడు, చరిత్రకారుడు కూడా. భారత రాజకీయాలలో అయితే శక్తివంతమైన నెహ్రూ గాంధీ కుటుంబానికి ఈయనే మూల పురుషుడైతే మనం చెప్పుకోవచ్చు. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రస్తుతం ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భాగమైన అలహాబాద్ నగరంలో అయితే జన్మించడం జరిగింది. ఈ వీరి యొక్క కుటుంబం కాశ్మీరీ పండిట్ కుటుంబంలో జన్మించారు. జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తండ్రి వచ్చేసి మోతీలాల్ నెహ్రూ అన్నమాట. ఆయన అయితే జాతీయోద్యమంలో పాల్గొని జాతీయ కాంగ్రెస్ కి రెండు సార్లు అధ్యక్షునిగా కూడా పనిచేశారు. జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తల్లి వచ్చేసి స్వరూప రాణి. మోతీలాల్ నెహ్రూ, స్వరూప రాణి గారి యొక్క మొదటి సంతానం అయితే జవహర్లాల్ నెహ్రూ గారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యొక్క కాయిన్ యొక్క ప్రైస్ గురించి అయితే తెలుసుకుందాం. రెండు వేల పద్నాలుగులో రిలీజ్ చేసినటువంటి ఈ యొక్క ఫైవ్ రూపీస్ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకైతే చాలానే ఉంది ఫ్రెండ్స్. రెండు వేల తొంభై ఎనిమిది రూపాయలుగా అయితే ఈ కాయిన్ యొక్క ప్రైస్ కాయిన్స్ బజార్లో ఉన్నది. సో ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు కూడా సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాయిన్స్ బజార్ లాంటి ఆన్లైన్ వెబ్సైట్లో అప్లోడ్ చేసి అయినా అమ్ముకోవచ్చు. అదేవిధంగా మీకైతే ఎగ్జిబిషన్స్ ఉంటాయి. కాయిన్స్ యొక్క ఎగ్జిబిషన్స్ పడ్డప్పుడు మీ దగ్గర ఉన్న పాత నాణాలు అయితే అక్కడ ప్రదర్శించవచ్చు. ప్రదర్శనకు వచ్చినటువంటి వ్యక్తులు మీ యొక్క నాణాలు వారికి నచ్చినట్లయితే వాళ్ళైతే మీ దగ్గర నుండి తీసుకుంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా మీరైతే సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రోజు అయితే వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.